అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 7,000 రూపాయలు, మొత్తం ఇలా 20,000 రూపాయలను మూడు విడతల్లో ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని తొలి విడత విడుదల చేసేందుకు ఆదేశాలు జరిపినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపిందనమాట. మరి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది. అలాగే డేట్ కూడా మనకు ఫిక్స్ చేయడం జరిగింది. మరి ఈ డేటు ఏ తేదీన ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత 7,000 రూపాయలు జమ అవుతున్నాయి, ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందజేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి తొలి విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే రైతులు ఇప్పటికే కొన్ని పనులు అనేది పూర్తి చేసుకుని ఉండాలి. మరి ఏ రైతులైతే మనకు ఈ యొక్క పనులు అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతులు ముఖ్యంగా మొట్టమొదటిగా రైతులు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే ఈకేవైసీ చేసుకోవడం. రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మూడు అవకాశాలను అయితే కల్పించింది. ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా ఈకేవైసీ చేసుకోవాలంటే రైతులంతా కూడా నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. బెనిఫిషరీ లిస్టు మరియు బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఈ రెండింటిపైన క్లిక్ చేసి అక్కడ మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అర్హుల జాబితాలో. తర్వాత మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలనుకుంటే ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఈ ఆధార్ నెంబర్కు వచ్చేటువంటి, అంటే ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. అట్లా ఒకవేళ మీరు ఆల్రెడీ మీకు ఈకేవైసీ అయిపోయింటే కనుక ఆల్రెడీ ఈకేవైసీ డన్ అని చూపిస్తుంది. ఈకేవైసీ కాకుండా ఉంటే కనుక మీరు వెంటనే కూడా ఈకేవైసీ సబ్మిట్ సక్సెస్ఫుల్ అని చెప్పి వస్తుందన్నమాట. మరి గతంలో చాలామంది రైతులు, పాత రైతులు మేము ఆల్రెడీ చేసుకున్నాం కదా, మళ్ళీ కూడా మేము చేసుకోవాలా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి గతంలో చేసుకున్న రైతులకు కొంతమందికి ఈకేవైసీ అనేది ఫెయిల్ అయిపోవడం జరిగింది. మరి ఈకేవైసీ ఫెయిల్ అయిపోయిన రైతులు మళ్ళీ కూడా ఈకేవైసీ అయిపోతుంది అనమాట. ఈకేవైసీ ఫెయిల్ అయిపోయిందని తెలియకపోతే మీకు ఏమవుతుందంటే మనకి యొక్క డబ్బులు అనేది మీకు జమ కాకుండా అయిపోతుంది. మరి మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ అయింటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ ఈకేవైసీ కనుక ఫెయిల్ అయిపోయింటే మీకు డబ్బులు రావు. కాబట్టి ముందుగానే మరొక 4 నుంచి 5 రోజుల్లో, అంటే మరొక వారం రోజుల్లోనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు పడుతున్నాయి. కాబట్టి రైతులు ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ మొట్టమొదటిగా మీరు చేసుకోవాల్సిన పని, చెక్ చేసుకోవాల్సిన పని. మరి ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా తెలుసుకోవడానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు చెక్ చేసుకోండి. ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఆధార్ లింక్ అయిందా లేదో చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనేది తెలిసిపోతుంది అనమాట. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా కనుక ప్రాబ్లం ఉండి డబ్బులు పడకపోతే కనుక మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు అంటే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ కాకపోతే అది ఏదైనా సమస్య ఉంటే మీరు ఏం చేయాలంటే ఒకసారి మీరు నేరుగా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక మీరు ఓపెన్ చేసుకుంటే నేరుగా మీ ఖాతాలోకి ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి. అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధానమైనటివి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అయ్యిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రావు. మరి ఇది ప్రధానంగా మీరు గమనించాలి. మరి ఇది అన్నీ కూడా అయిపోయిన తర్వాత అర్హుల జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ నేను ముందుగా చెప్పినట్లు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది, అలాగే బెనిఫిషరీ స్టేటస్ అని కూడా రెండు ఉంటాయి. ఈ రెండు మార్గాల ద్వారా కూడా మీరు యొక్క లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. అట్లా చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అట్లా కనుక మీరు చెక్ చేసుకోలేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి ఇట్లా చెక్ చేసుకోండి వెంటనే కూడా. మరి ఇక రెండోదిగా చూసుకుంటే మన ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ ఉందో, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పథకము, మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే అన్నదాత సుఖీభవ లిస్టులో కూడా మీ పేరు ఉండాలి. ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని అక్కడ కనుక లిస్టులో మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని మీరు రెడీగా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మరి లిస్టులో పేర్లు లేకపోయినా, ఈకేవైసీ లేకపోయినా, ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోయినా, ఇవేవి లేకపోయినా కానీ మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీరు మిస్ అవ్వకుండా తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి సమాచారాన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇవి మనకి ఇట్లా అప్డేట్స్ అన్నీ కూడా నేను మీకోసం అందిస్తూ ఉంటాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఎప్పుడైతే రైతులు ఉంటారో, ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు. మరి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే అందజేస్తూ ఉంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ ఆదేశాలన్నీ కూడా పాటించి దాని ప్రకారం మీరు కనుక లబ్ధి చేసుకున్నట్లయితే మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి తప్పకుండా ఇలా చేసుకోండి. మరి లిస్టులో వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకుని వెంటనే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ వేలిముద్ర అనేది వేసి మీకు డబ్బులు వస్తాయా రావా అనేది తెలుసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉంది. తప్పకుండా ఇలా చేయండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం. మరి పిఎం కిసాన్ కింద 2000, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000, రెండు కలిపి 7000 రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. పిఎం కిసాన్ 19 విడత డబ్బు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులను కూడా ఇక్కడ విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆ డబ్బులు కూడా